ఓకే సో సుధీర్, ఎవరు వస్తున్నారు?
ఎవరు సుధీర్, ఎవరు?
కమాన్ టెల్ మీ ఎసే, ఎవరు?
భయ్యా ఎవడు ఎవడు అని చెప్పని కన్ఫ్యూజ్ చేయొద్దు. కన్ఫ్యూజన్ నేనే వచ్చి పర్ఫామ్ చేసేస్తాను.
భలే దొరికావు, దా నువ్వే పర్ఫామ్ చేయదు కదా.
కాదండి, ఏదో నేను ఫ్లోలో వచ్చిందని చెప్పని చెప్పా డైలాగు.
నేను సీరియస్ తీసుకున్నా దా. యమదొంగ సాంగ్లో ఎన్టీఆర్ గారు కాల్ చూసి ఎలా అన్నారు?
ఏ ఆయన కాయలు పెడితే చూడండి, నేను చేయి పెడితే చూడరా ఏంటి?
అంతగా ఆ పాట ఎప్పుడైనా చూసావు నువ్వు?
ఆ పాట చూడటం ఏంటి, అది కంపోజ్ చేసింది నేనే.
ఏ నిజమా?
ఆ కుర్రోడు చాలా బాగా చేశాడు.
కుర్రోడా? ఎవరు?
కొరియోగ్రాఫర్ భయ్యా. కొరియోగ్రాఫర్కి చెప్పాను, యాస్టీస్ చెప్పాడు.
హీరోని ఏమైనా అన్నావేమో వేసేద్దాం
భయ్యా. హీరోకి అద్భుతమైన ఫ్యాన్ నేను, నేను ఎందుకంటాను?
నువ్వే ఇంత బాగా చేస్తున్నావు అంటే నెక్స్ట్ వచ్చే జోడీ ఇంకా బాగా చేస్తారేమోగా.
మామూలు ఉండదు.
ఎవరు వస్తున్నారు చెప్పు?
ఆ Bobby Niharika.
Okay, join hands and welcome Bobby and Niharika.
देखो देखो गब्बर సింగ్, ఆల్ ఇండియా కి హైపర్ సింగ్. వీడి పేరు వింటే గుండాల గుండెలోన గుళ్ళ సౌండింగ్. వీడి బాడీ స్టీల్ కేసింగ్, వీడి నరం నైలాన్ స్ట్రింగ్, వీడి క్యారెక్టర్ కాకి డ్రెస్ కే కొత్త కలరింగ్. బై బర్త్ పుడింగ్, పవర్ కే బ్రాండింగ్, హై ఎండ్ స్టైలింగ్, వీడి ఫాలోయింగ్ మైండ్ బ్లోయింగ్.
మీ సార్ని కలవాలి.
సార్ కొంచెం బిజీగా ఉన్నారు.
కుక్కురు కురు కుక్కురు కురు కుక్కురు కురు కుక్కురు కుక్కురు కురు కుక్కురు కురు కుక్కురు కురు కిక్. తీస్మార్ ఖాన్ బరిలో షేర్ ఖాన్ తీను మారేస్తే ఎక్కింది కిక్క. मैं हूँ मेहमान నీ కిక్కే మెచ్చిన నా సరుకే తెచ్చిన నీ సరసకు వచ్చిన నువ్వు చీటే కొట్టేస్తే నన్ను చూస్తే చుట్టేస్తే ఎక్కేస్తా డబల్
K I C K T మార్ కుక్కురు, K I C K దుమ్మురే pay కిక్కురోయ్. K I C K T మార్ కుక్కురు, K I C K దుమ్మురే pay కిక్కురోయ్.
जो डर गया समझो मर गया। Gabbar Singh, Gabbar Singh, he's on the way to do something. Gabbar Singh, Gabbar Singh, it's a brand new song to sing. Gabbar Singh, Gabbar Singh, it's a brand new song to sing.
Power pack song కి పవర్ ప్యాక్ పర్ఫార్మెన్స్ అదిరిపోయింది. పోలీస్ అని రాశారు కాబట్టి తెలిసింది. Very good. మా జడ్జెస్ అడిగి తెలుసుకుందాం. సదా గారు.
నైస్. నిహారిక చాలా ఇంప్రూవ్మెంట్ లాస్ట్ టైం కంటే.
Thank you ma'am.
Me choreographer వచ్చారా?
Nanda master.
After a long time Nanda.
Yeah.
Welcome back.
Thank you, thank you so much.
Nice. I really like Bobby style and his personality and everything. చాలా ప్లే చేయొచ్చు ఆయన ఎక్స్ప్రెషన్స్ అన్నిటికీ చాలా, you know there's a wide scope for him to play around. So అది మీరు వాడొచ్చు. అలాగే నిహారిక, ఇప్పుడు నేను యాక్చువల్గా కొంచెం నిహారికది చూస్తున్నాను. So I'm really looking forward ఇంకా చాలా బాగా వస్తుందని. టూ మూమెంట్స్ నాకు చాలా బాగా నచ్చింది Bobby. One was that bullet thing and the second one was the knees మీద కూర్చొని uh, తిరిగేది. Two were outstanding.
Thank you ma'am. Shekhar master.
ఒక్కొక్క డాన్సర్ చేస్తే యాటిట్యూడ్ ఉంటుంది చూడు, ఒక హీరో చేస్తే యాటిట్యూడ్ అది నీలో పర్ఫెక్ట్ ఉంది Bobby.
Thank you sir. Thank you sir.
ఆ నిహారిక ఫస్ట్ రాగానే మూమెంట్ చేసాం, top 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 top, super.
Thank you so much sir.
Good show.
Thank you judges, thank you so much. So ఇవాళ మా గెస్ట్ జోడి శివారెడ్డి గారు.
ముఖ్యంగా బాబీ ఆ లెగ్స్ తో అదైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, షాక్ తిన్నాం అనమాట ఆ మూమెంట్ చూసి. చాలా బాగుంది.
Thank you sir.
Good luck.
Thank you sir.
Ma'am.
It's nice అండి. Even I like the floor movement with knees అండి, చాలా బాగా చేశారు.
Thank you ma'am.
Thank you అండి.
Thank you, thank you so much. Okay, so voting time. First round winners ఎవరు? So Rashmi along with your jodi and Sudheer along with your jodi. So judges, మీ ఓట్తో డిసైడ్ అవుతుంది ఫస్ట్ రౌండ్ విన్నర్స్ ఎవరు. ఒకళ్ళు పోకిరి పాట, ఒకళ్ళు గబ్బర్ సింగ్ పాట. Shekhar master.
Rahul and Darshini.
Okay, first vote Rahul and Darshini. Sadaji.
My vote goes to Rahul and Darshini.
మా గెస్ట్ జోడి, మీ ఓట్ ఎవరికి?
ఏ చెప్పారు రేటి Rahul అండ్ darshini గారే.
కేవ్ కేకానా సామి రంగా కేవ్ కేకా కేవ్ కేకా దీని తస్సదియా కేవ్.